వల్లభనేని వంశీ అరెస్ట్ నేపథ్యంలో టీడీపీ ఎమ్మెల్యే సోమిరెడ్డి ఘాటు వ్యాఖ్యలు చేశారు వంశీకి కొవ్వు ఎక్కువైందని వైసీపీ హయాంలో వాడిన భాషకు ఫ్యాక్షన్ ఏరియాలో అయితే ప్రాణాలతో ఉండేవాడు కాదని అన్నారు ఎందుకు సహించారు అది మేము ఈ ఈరోజు అరెస్ట్ చేస్తే కూడా అక్కడ నాటకాలు అడేడు అక్కడ డ్రెస్ చేసుకొని వస్తారని చెప్పి అందరికి రచ్చగొట్టి ఫోన్లు చేసి ఆపేదానికి ప్రయత్నం చేశాను నేనేమంటానంటే నువ్వు గన్నవరం పార్టీ కార్యాలయం మీద చేసిన దాడి ఎప్పుడన్నా చూసామా కార్లు తగలబెట్టించావు మొత్తం ఫర్నిచర్ ధ్వంసం చేశావు మనుషుల్ని చంపపోయినావు ఆ కేసులో ఈరోజు కంప్లైన్ ఎంట్ ఒక అక్కడ వాచ్మెన్ ఒక అటెండర్ అతన్ని భయపెట్టి దుర్మార్గంగా విత్డ్రా చేయించేదని ప్రయత్నం ఈ ఈరోజు ఏమైంది నీ బతుకు బయటపడింది బట్టబయలైంది నీకు గుర్తుందో లేదో గాలి జనార్థరెడ్డి కేసులో ఒక జడ్జి వాళ్ళతో చేతులు కలిపాడని జడ్జి సస్పెండ్ అయినాడు జడ్జి ఆత్మహత్య చేసుకున్నాడు ఈ రోజు ఆ పని చేశావు ఒక పేదవాడిని భయపెట్టి ప్రాణాలు తీస్తానని భయపెట్టి తీసుకోబోయి కేసు విత్తురాయలు అన్నావు ఏమైపోయింది ఈరోజు నేనేమన్నానంటే ఒకటి కాదు నువ్వు చేసిన పని నువ్వు ఒక్కటి కాదు నువ్వు చేసిన పని ఏం మాట్లాడున్నావు భాష ఒక ఒకటి అయితే నేను మళ్ళీ రిపీట్ చేయలేను అధికారంలో లేనప్పుడు చంద్రబాబు ఏం పీకతాడు ఉడకబెట్టిన నాగడ దుంప ఉత్తిగొట్టం ఊరే ఇటువంటి యదవ మాటలు లోకేష్ బాబు గారు ఏం పీకుతాడు ఏందో గడ్డం మేక కూడా ఉంది ఏం మాట్లాడావు నువ్వు ఒక మనిషి జన్మ నీదే మనిషి జన్మ మనిషి మానవత్వం ఉంటే నువ్వు మాట్లాడిన మాటలు సహించడానికి మానవత్వం లేదు నీకు నేనే ఉంటాను అయ్యా వంశీ తల్లి గారు చెల్లి గారు ఇంట్లో శిక్ష అతనికి ఒక మృగం మీ ఇంట్లో ఉండేది ఒక క్రూర మృగం శిక్షించండి మీరు కుటుంబ సభ్యులు శిక్షించండి మీకు తల్లి చెల్లి బిడ్డలు ఉన్నారు అన్న తమ్ముడు ఉండరు ఇటువంటి మృగాన్ని మీరు ఇంట్లో పెట్టుకొని ఉండారు స్పేర్ చేసే మనిషి చేయాల్సిన మనిషి కాదు ఇది అన్యాయం ఆఖరా నేనేం చేశాడు తెలుసా నేను ఒక పెద్ద పొడింగి కదా ఎవడికి లేదు మీసం ఎవడు బయటపడతాడు భయపడతాడు అని మాట్లాడాడు కదా లోకేష్ కి ఎవరు భయపడతారు బాబు గారికి ఎవరు భయపడతారు అని ఇంకా చాలా చెత్త లాంగ్వేజ్ వాడాడు అరే ఫస్ట్ రౌండ్ లో పారిపోయినవాడివి ఫస్ట్ రౌండ్ లో ట్రై బిహైండ్ పారిపోయి అమెరికా పోయి అక్కడ వీసా తీసుకొని ఇండియా వదిలేయాలని చెప్పన్నా పిరికి పందవి నువ్వు ఇండియాలోనే వదిలేసే ప్రయత్నం చేసిన పిరికి పందవు నువ్వు మళ్ళీ వచ్చావు ఏంటంటే ఏదో తెలుగుదేశం ప్రభుత్వం మాదిరిగా క్రూరంగా లేదు అందుకని తిరిగి వస్తాం ఇక్కడ ఉంటాం మీసా కోసం ట్రై చేసావు నువ్వు పారిపోయినా మనకు నువ్వు ఒక మనిషివే నీకు ఫ్యాట్ ఎక్కువైంది కొవ్వు ఎక్కువైంది కొవ్వు ఇప్పుడు ఆయన ఎట్లుందంటే టాప్ టు బాట అట్టే ఉంది ఆయన చంద్రబాబు చీటర్ కాదా ఈరోజు సాక్షి పత్రికలో జగన్మోహన్ రెడ్డి స్టేట్మెంట్ ఏ కారణమయ్యా ఎవరే చీటరు నేను అడుగుతున్నాను మద్యపాన నిషేధం అని చెప్పి జగన్మోహన్ రెడ్డి నెలకి మూడు వందలు మూడు వందల యాభై కోట్లు క్రేట్ కింద తీసుకుని దాదాపు పద్దెనిమిది వేల ఇరవై వేల కోట్లు దోచుకొని మనుషుల ప్రాణాలు తీసావు నాసిరకం మందు ఇచ్చి మనుషులు ప్రాణాలు తీసావు నువ్వు చిత్రా చంద్రబాబు నాయుడు గారి చిత్ర నువ్వు సిబిఎస్ఈ రద్దు చేస్తానన్నావు జాబ్ కాలెండర్ ప్రతి ఏటా రిలీజ్ చేస్తానన్నావు డిఎస్సి నోటిఫికేషన్ ప్రతి ఏటా ఇస్తానన్నావు పోలవరం పూర్తి చేస్తానన్నావు ప్రత్యేక హోదా చేస్తానన్నావు మూడు రాజధాని నిర్మాణం చేస్తానన్నావు ఏ ఒక్కటి నువ్వు చీటద చంద్రబాబు అని చెప్పేసి మాట్లాడతావా నీపెంత నీ బతుకెంత ఇంట్లో నుంచి దూరం చేసుకున్నాడు నువ్వు తల్లి చెల్లి నీ గురించి చెప్పిన విషయాలు ఇంటే నువ్వు కూడా నీ దగ్గర నీ దగ్గర ఉండే వాళ్ళు అంటే ఉన్నారు ఈరోజు వాళ్ళకు నేను మనిషి అతను ఒక్కడు కాదు ఎటువంటి వాళ్ళు నలుగురు ఐదుగురు నలుగురు ఐదుగురు చట్టానికి అతిథులు కాదు ఊర్చలు లెక్క పెట్టాలా ఊచలు లెక్క పెట్టాలా రాష్ట్రంలో ప్రజలు గాని తెలుగుదేశం కార్యకర్తలు కానీ కొంచెమైనా తృప్తిగా ఉండాలంటే అంటే లాస్ట్ ఫైవ్ ఇయర్స్ అరాచకాలకి ఇప్పుడు మేము ఎన్ని కేసులు పెట్టించుకున్నాం ఎంతమంది నువ్వు జైలుకి పంపించావు మా బాస్ దగ్గర నుంచి ఎంతమందిని పంపించావు మేము అర్ధరాత్రి దాకా కూర్చోబెట్టావు కోట్లు వేలిస్తే బయట వచ్చావు రేపు కూడా ఒక వాయిదా నేను తిరగాల చేయని తప్పులకి అటువంటి ఎన్నో చేశాం అందుకనే ఏంటంటే వాళ్ళేం అతిథులు కాదు భారీ దోపిడీ చేసిన వాళ్ళు భారీగా దుర్మార్గంగా దుర్మార్గాలు చేసిన వాళ్ళు కార్యకర్తల మీద చంపిన వాళ్ళు కొట్టి చంపిన వాళ్ళు చంపించిన వాళ్ళు ఆస్తులు దోచుకున్నవాళ్ళు వాళ్ళు ఇంకా ఒక నలుగురు ఐదులు ఉండరు మా ప్రభుత్వం చట్టానికి అతీతంగా కాదు చట్టానికి లోబడి వాళ్ళని కూడా ఊచర్ లెక్క పెట్టించుకోకపోతే ఒక కాన్ఫిడెన్స్ ఒక ధైర్యం ఇటువంటి దుర్మార్గం ఎదుర్కొనే ధైర్యం రావాలంటే చేసి తీరాల ఏదేమైనా ఈ రోజు వరకు లేని వంశీ జైలుకి పోవాలా జైలుకి పోవాలా రాష్ట్రంలో ప్రజలు కోరుకుంటున్నారయ్యా ఈ ఈ పశువు ఈ పశువు బయట ఉండకూడదు జైల్లో ఉండాలా అని చెప్పేసి ప్రజలు కోరుకుంటున్నారు మంచి శాస్త్ర అయింది పాపం ఇండియా నుంచి పారిపోవాలనుకున్నాడు ఈ రోజు జైల్లో కూర్చోవాల్సిన పరిస్థితి వచ్చింది అనుభవిస్తావు వంశీ అనుభవిస్తావు నువ్వు మనిషివి కాదు నువ్వు మృగాన్ని సార్ సార్ ఈ వంశీ అరెస్ట్ వైసీపీ నేతలు బొత్స భూమన కరుణాకర్ రెడ్డి వీళ్ళు మీడియాతో మాట్లాడుతూ కక్ష పూరితంగా ఎన్డీఏ కూటమి ప్రభుత్వం వ్యవహరిస్తున్నారు మీరు ఏమంటున్నారంటే బొత్సాలు భూమన కరుణాకర్ రెడ్డి మీకు మీరు ఆ బ్లడ్ టెస్ట్ చేయించుకోండి మీకు మనిషికి ఉండాల్సిన బ్లడ్ ఉందా మీ బాడీలో ఏం మాట్లాడుతున్నారు